ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మట్టా రాగమయి ఆధ్వర్యంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి tummala nageswara rao హాజరై ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ntr jayanthi వేడుకలు జరుపుకుంటున్నారని, ఏ నాయకులకు దక్కని ఘనత ఎన్టీఆర్కే దక్కిందన్నారు. నీతి నిబద్ధత ఉన్న నాయకులకు ప్రజలు బ్రహ్మరథం పడతారని, నాయకులు కార్యకర్తల గౌరవం తగ్గించే పనులు చేస్తే పదవులు దూరమవుతాయని హితవు పలికారు. ఎన్నికల కోడ్ పూర్తి అయిన తర్వాత గ్రీన్ఫీల్డ్ ఎగ్జిట్ విషయం పూర్తి చేస్తానని, అలానే సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి వేంసూరు మండలానికి గోదావరి జలాలు అందిస్తానని హామీ ఇచ్చారు. కొంతమంది బురద జల్లాలని చూస్తుంటారని, అలాంటి వాటన్నిటినీ తట్టుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపాలని, నీతి నిజాయితీతో పనిచేయాలని ఎమ్మెల్యేని కోరినట్లు మంత్రి వివరించారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ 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 ఎన్టీఆర్ జోహార్.
ఆయన 101 జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆయన శతదినోత్సవ ఉత్సవాలు పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నారు. ఏ నాయకుడికి కూడా ఇంత పెద్ద గౌరవం ప్రపంచంలో ఎవరికి దక్కదు. ఒక ఎన్టీఆర్కే అన్ని దేశాల్లో ఆయన జన్మదినం జరుపుకుంటున్నారంటే ఆయన ద్వారా రాజకీయాల్లోకి వచ్చినటువంటి మనకి అంతకంటే వేరే అదృష్టం ఉండదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ మహానుభావుడి యొక్క కృపే కావచ్చు, ఆశీర్వాదమే కావచ్చు, ఆలోచనల ప్రకారంగా రాజకీయాల్లో ఒక సత్సంప్రదాయాన్ని, ఒక నీతివంతమైనటువంటి నిబద్ధతతో కూడుకున్నటువంటి రాజకీయాలు తీసుకురావాలని ఆనాడు ఆయన ప్రయత్నం చేశారు. ఒక నీతివంతమైనటువంటి రాజకీయాలు నడపడానికి ఆయన గారు ప్రయత్నం చేశారు. ఆయన ప్రవేశపెట్టిన పథకాల ఫలితంగానే ఈనాడు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఆ సంక్షేమ వాళ్ళ ఓట్ల కోసం, వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ అవసరాల కోసం పూజ్యులు ఎన్టీ రామారావు గారి భజన చేసే పరిస్థితి వచ్చింది. ఆయన పథకాలే కాదని చెప్పి బయటికి పోయేటటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఈనాడు భారతదేశంలో మనగలిగే పరిస్థితి లేదు. అంటే సమాజానికి ఏం కావాలో, సామాన్యులకి ఏం కావాలో, కష్టజీవులకి ఏం కావాలో తెలుసుకున్నటువంటి వ్యక్తి ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు. సంక్షేమ రాజ్యం అని అంటే ఎన్టీఆర్ రాజ్యం, రామరాజ్యం అని రకంగా ఆ రోజు చెప్పుకునేవాళ్ళు. భారతదేశంలో సంక్షేమ రాజ్యం ఎక్కడుంది అంటే ఆనాడు ఆంధ్రప్రదేశ్లో ఉందని చెప్పుకునే స్థితికి ఆయన స్థాపించినటువంటి పార్టీ ప్రభుత్వం కొనసాగింది. ఆ కొనసాగింపు ఇప్పటికీ కూడా దాని విలువలు ఎంతో కొంత ఉండబట్టే రాజకీయాల్లో మనబోటోళ్ళందరం కూడా నిలబడగలుగుతున్నాం. ఒక్కొక్కసారి ఆవేశం వచ్చినప్పుడో, ఉప్పెన్లు వచ్చినప్పుడో, తుఫాన్లు వచ్చినప్పుడో పార్టీకి నష్టం జరగవచ్చు, నీతిగా నిబద్ధతగా ఉండే వ్యక్తులకి కష్టం రావచ్చు, పదవులు రాకపోవచ్చు. కానీ ఆ నీతి నిబద్ధత ప్రజల పట్ల ఉన్నటువంటి ఆ కన్సర్న్ ఎప్పుడైతే రాజకీయ నాయకుడికి ఉంటుందో అతని ప్రజలే ఎప్పుడైనా బతికించుకుంటారనేది మన నిజ జీవితంలో మనకు అర్థమైంది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కావాలి ఎన్నికల కోడ్ అయిన తర్వాత వేంసూర్ ఎగ్జిట్కి సంబంధించినటువంటి లెటర్ కూడా సోమిరెడ్డి గారికి, గురునాథ్ రెడ్డి గారికి పంపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రకంగా నాకు భగవంతుడు మీరు ఇచ్చినటువంటి శక్తి, పూజ్యులు ఎన్టీ రామారావు గారు దీవించి పంపించిన సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు నాకు రాజకీయ జన్మనిచ్చారు. నేను ఎక్కడున్నా, ఏ స్థానంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, లేకపోయినా కూడా నేను అనుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తి అవటానికి ఆ ఎన్టీ రామారావు గారు నన్ను ఎప్పుడు దీవిస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా.